దేవుని యందు విశ్వాసముంచి ఉపవాస దినము చాటించి గనులేమి అల్పులేమి అందరును గోనె పట్ట కట్టుకొనిరి.
అల్పులేమి అందరును.
దేవుని బిడ్డలారా, నినవే పట్టణానికి దేవుడు యోనాను నిర్ణయించాడు. యోనా, నువ్వు నా ప్రవక్తవు కదా, కాబట్టి నినవే పట్టణానికి వెళ్ళి దానికి దుర్గతి కలుగును అని ప్రకటించు అన్నాడు. ఎందుకు దానికి చెడ్డ గతి వస్తుంది అని చెప్పాడు అంటే, యోనా గ్రంథం మొదటి అధ్యాయం 2వ వచనాన్ని చదువుదాం. యోనా గ్రంథం మొదటి అధ్యాయం 2వ వచనం.
నినివే పట్టణస్థుల దోషము నా దృష్టికి ఘోరమాయెను కనుక నీవు లేచి నినివే మహాపట్టణమునకు పోయి దానికి దుర్గతి కలుగునని ప్రకటింపుము.
నినవే పట్టణస్థుల దోషము నా దృష్టికి ఘోరమాయను గనుక నీవు లేచి నినవే మహాపట్టణమునకు పోయి. నినవే అనేటువంటిది ఏంటంట? మహాపట్టణం అంట, మహాపట్టణం. దేవుని బిడ్డలారా, ఇప్పటికీ ఇరాక్ దేశంలో మసూల్ అనేటువంటి ప్రాంతం పరిసర భాగాలే నినవే పట్టణం. చరిత్రలో 1.25 లక్ష ఆధారాలు నినవే పట్టణానికి మనకు లభిస్తాయి. యోనా ఆ ప్రాంతానికి వెళ్ళి సువార్తను ప్రకటించాడని బైబిల్లో వ్రాయబడింది కదా. ఇప్పుడు ఉండేటువంటి ఇరాక్ దేశంలో మసూల్ అనేటువంటి ప్రాంతమే ఇరాక్లో ఉండేటువంటి నినవే పట్టణం. బైబిల్లో వ్రాయబడింది, వేల సంవత్సరాల క్రిందట, దాదాపు 4000 సంవత్సరాల క్రిందట ఈ యొక్క నినవే మహాపట్టణం అంట. ఆ దినాల్లో ఆ పట్టణపు జనాభా 4000 సంవత్సరాల క్రిందట పట్టణ జనాభా ఎంతంటే 1,20,000 మంది. 1,20,000 మంది. ఇప్పుడు 2025 సంవత్సరంలో కడప జనాభా తిప్పి కొడితే 3 లక్షలు లేదు. 6000 సంవత్సరాల క్రిందట మహాపట్టణంలో ఎంతమంది ఉన్నారు తెలుసా? 1,20,000 మంది ఉన్నారు. ఆ పట్టణంలోనే, కేవలం ఆ సిటీలోనే అంతమంది ఉన్నారు. మరి వీళ్ళ పరిస్థితి ఏంటిది అంటే, వీళ్ళు ఈ యొక్క అక్కడ టైగ్రీస్ అనేటువంటి నది ప్రవహిస్తుంది. ఆ టైగ్రీస్ నది పరివాహక ప్రాంతం కాబట్టి వ్యాపారం విస్తారంగా జరుగుతుంది. విస్తారంగా డబ్బు ఉండే చోట నేను ఎప్పుడు అంటాను, డబ్బు ఎక్కడ ఎక్కువ అవుతుందో అక్కడ పాపము కూడా మెల్లిగా ప్రవేశిస్తుందండి. పాపము కార్యాలు, పాప సంబంధాలు, పాపరకమైన పరిస్థితులు. సో డబ్బు ఎక్కువైనటువంటి ప్రతి ఒక్కరు కూడా, ఇంకో మాట చెప్తున్నాను, జీతాలు ఎక్కువయ్యాయా, సంపాదన ఎక్కువైందా, జాగ్రత్త పడాలి మనం. ఎందుకంటే డబ్బు ఉండడం తప్పు కాదు, కానీ డబ్బును బట్టి మనకు వివిధ రకాలైనటువంటి ప్రలోభాలకు మనం గురి చేయబడతాం. కాబట్టి we must be very careful. మన ఆత్మీయ జీవితంలో ఎక్కడ కూడా అపవాదికి చోటు ఇవ్వకుండా ఉండవలసిన వారంగా ఉన్నాం. ఎప్పుడైతే వీళ్ళ దగ్గర డబ్బు, వ్యాపారము, లేకపోతే మహాపట్టణము, జనాభా సూపర్గా ఉంది, అంతా జరిగిందో బైబిల్లో వ్రాయబడింది, పట్టణస్తుల దోషము దృష్టికి, దేవుని దృష్టికి ఘోరమైపోయిందంట. ఈ పట్టణంలో ఉండే వాళ్ళందరూ పాపం చేయడం ప్రారంభించారు. పాపం చేయడం ప్రారంభిస్తే దేవుడు అంటున్నాడు, వాళ్ళని చూచాడు చూచాడు మారతారేమో అని, మారకపోతే యోనా అనే ప్రవక్తను లేపుతూ దేవుడు అంటాడు, యోనా నువ్వు ఆ నినవే పట్టణానికి వెళ్ళి దానికి దుర్గతి కలుగును అని ప్రకటించు. దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే ఇక ఈ యొక్క భాగం మనకు తెలుసు కాబట్టి నేరుగా నేను వాక్యంలోనికి వెళ్తాను. ఈ నినవే పట్టణముకు ఎప్పుడైతే యోనా వెళ్ళి ప్రకటించాడో, చేప నోటిలోంచి బయటకు వచ్చిన తర్వాత బైబిల్లో వ్రాయబడింది, వాళ్ళు ఏం చేశారో ఇంతవరకు మనం చదువుకున్నాం. ఏం చేశారంట? యోనా గ్రంథం 3వ అధ్యాయము 5వ వచనం, 3వ అధ్యాయం 5వ వచనం. ఈరోజు ఈ మాటను మనం ధ్యానం చేయబోతున్నాం.
నినివే పట్టణపు వారు దేవుని యందు విశ్వాసముంచి ఉపవాస దినము చాటించి ఘనులేమి అల్పులేమి అందరును గోనెపట్ట కట్టుకొనిరి.
ఎప్పుడైతే యోనా ప్రకటన విన్నారో దేవుడు అంటున్నాడు, నీకు దుర్గతి కలుగుతుంది ఓ నినవే పట్టణమా, పట్టణస్తులారా అని ఎప్పుడైతే దేవుని యొక్క వాక్యం అందించబడిందో బైబిల్లో వ్రాయబడింది, they began to look to the Lord. వాళ్ళు దేవుని వైపు చూడడం ప్రారంభించారు. వాక్యాన్ని వింటున్నటువంటి దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. యోనా ఏమనుకున్నా అంటే వాళ్ళకి చెబితే వాళ్ళు ఏమనుకుంటారని సువార్త సేవ చేయకుండా ఉన్నాడు. చాలా మంది ఏం చేస్తారు తెలుసా? జాగ్రత్తగా వినండి. దేవుని నమ్మిన బిడ్డగా నీకు ఒక భారం ఉంటుంది, వాళ్ళకి వాక్యం చెప్పాలి, వాళ్ళకి వాక్యం చెప్పాలి, ఆ కుటుంబానికి చెప్పాలి, వారి కోసం ప్రార్థన చేయాలి. మరొక వైపు ఒక తలంపు వస్తుంది, అమ్మో చెబితే ఏమనుకుంటారమ్మో, వాళ్ళు ఎట్లా కామెంట్ చేస్తారు, ఎట్లా రియాక్ట్ అవుతారో అని యోనాలాగా మనం వెనకడుగు వేస్తూ ఉంటాం. యోనా ఏమనుకున్నాడంటే, మహాపట్టణము, డబ్బు ఎక్కువగా ఉంది, వాళ్ళకు వ్యాపారాలు ఎక్కువ, వాళ్ళకు పరపతి ఎక్కువ, కాబట్టి how can I teach them, వాళ్ళకి ఏ రకంగా నేను బోధించగలను అనుకున్నాడు. కానీ అక్కడికి వెళితే వాళ్ళ జీవితాల్లో వాళ్ళు చాలా సువార్తకు స్పందిస్తూ ఉంటున్నారు. దేవుని బిడ్డలారా, ఎప్పటికీ నీవు నీ నేత్రాలతో సువార్త సేవను కానీ దేవుని సేవను కానీ చూడొద్దు. అలా చూసావంటే దేవుని సేవను చేయలేవు. దేవుని సేవ ఎప్పుడు? దేవుడు నీతో మాట్లాడా? You must do that. దేవుడు నీకు వాగ్దానం ఇచ్చాడా? దేవుడు నీకు భారం ఇచ్చాడా? దేవుడు నీకు పిలుపునిచ్చాడా? You must do it by all means. ఖచ్చితంగా నువ్వు దేవుని యొక్క సేవ జరిగించాల్సిందే. యోనా భయమేసింది. మంచి వార్త చెప్తే బాగుంటుంది, దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు, మీకు అది కలుగుతుంది ఇది కలుగుతుంది చెప్తే బాగుంటుంది. మీకు దుర్గతి చెడ్డగతి వస్తుంది. ఇప్పుడు మంచి గతి ఉంది, ఇప్పుడు బాగున్నారు, సుఖంగా ఉన్నారు, డబ్బుతో తులతూగుతూ ఉన్నారు, మీరు బాగున్నారు, కానీ మీకు దుర్గతి కలుగును అని ప్రకటించమని దేవుడు చెప్తే ఎలా చెప్పాలి, ఎలా చెప్పాలి అని భయపడి తప్పించుకుంటే దేవుడు మెడ వంచి తిరిగి ఆ పట్టణానికి సువార్తను అందించడానికి తీసుకుని వెళ్ళాడు. దేవుని బిడ్డలారా, ఇక్కడ ఎందుకో ఈ మాట చెప్పమని దేవుని ఆత్మ నన్ను ప్రేరేపిస్తున్నాడు. దేవుని భారం, దేవుని పరిచర్య నీ పైన ఉన్నప్పుడు 1.25 లక్ష సాకులు చెప్పి నువ్వు సేవ చేయకుండా పోతే దేవునికి తెలుసు ఎలా నిన్ను వంచాలనో, ఎలా నిన్ను కరెక్ట్గా సేవ దగ్గర నడిపించాలనో దేవునికి తెలుసు. దేవుడు అనుకున్నాడు, యోనా వినవా, అలాగైతే డబ్బు ఇచ్చి తర్షీషు పట్టణానికి వెళ్ళిపోతావా, ఎక్కడికి వెళ్ళిపోతావో నేను చూస్తాను అని దేవుడు అతన్ని మెడ వంచి తిరిగి తీసుకొని వచ్చాడు. దేవునికి అడ్డు చెబితే ప్రియమైన వారులారా, సేవలో నువ్వు నీకు ఇచ్చినటువంటి భారాన్ని బట్టి నువ్వు సేవ చేయకపోతే దేవుని తెలుసు నీ యొక్క నా యొక్క మెడలు ఎలా వంచాలనో దేవునికి తెలుసు. అది గాడ్ can do that. దేవుని బిడ్డలారా, యోనాను అలా వంచి ఆ ప్రాంతానికి తీసుకుని వెళితే యోనా అనుకున్నాడు, చెడ్డగతి, నీ బ్యాడ్ న్యూస్ చెప్పాలి, సువార్త అంటే మంచి వార్త. కానీ యోనాకు దేవుడు చెప్పింది, నువ్వు వెళ్ళి దుర్గతి ప్రకటించు, దుర్వార్త చెప్పమన్నాడు, దుర్వార్త చెప్పమన్నాడు. దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే ఆ మాట చెప్పాడో బైబిల్లో వ్రాయబడింది, నినవే పట్టణ వారు దేవునియందు విశ్వాసముంచి ఉపవాస దినము చాటించి ఘనులేమి అల్పులేమి అందరును గోనె పట్ట కట్టుకొనిరి. ఈరోజు మనం ధ్యానించేటువంటి అంశం ఏంటంటే, గోనె పట్ట కట్టుకున్న ఉపవాస ప్రార్థనలోని ఆత్మీయ సత్యాలు. ఎందుకు గోనె పట్ట కట్టుకున్నారని వ్రాయబడింది? వాళ్ళు ఏ పట్ట కట్టుకుంటే మనకేమండి, వాళ్ళు నైటీ వేసుకొని ప్రార్థన చేస్తే ఏమి, సూట్ వేసుకొని ప్రార్థన చేస్తే ఏమి, గోనె పట్ట కట్టుకొని ప్రార్థన చేస్తే ఏమి? Why specifically God is mentioning about the sackcloth? ఆ యొక్క గోనె పట్టను గురించి దేవుడు ఎందుకు మాట్లాడుతుంటున్నాడు? ఆ సాక్లోత్ను గురించి దేవుడు చెప్పాల్సిన అవసరం ఏముంది అని నాకు అనిపించింది. ఈరోజు గోనె పట్టలో ఉన్నటువంటి ఆత్మీయ సత్యాలు, ఉపవాస ప్రార్థన చేసేటువంటి వీరు గోనె పట్ట కట్టుకున్నారు. అసలు గోనె పట్ట అంటే ఏంటి తెలుసా? ఏంటంటే మనకు తెలుగు బైబిల్లో ఎందుకో గోనె పట్ట అంటే మనకు వేరొక అర్థం వస్తుందండి. వేరొక అర్థం ఏంటంటే, ఆ కింద వేసాం కదా, వాటిని గోనె పట్ట అంటాం. పాతకాలం బియ్యాలు వస్తాయి, ఇప్పుడు అవి కూడా రావడం, అన్ని ప్లాస్టిక్ వచ్చాయి, వాటిని మనం గోనె పట్టలు అంటాం. కానీ బైబిల్లో చెప్పినటువంటి గోనె పట్ట ఏంటి తెలుసా? అది మేక చర్మంతో కానీ, అది కూడా నల్ల మేక చర్మంతో కానీ, ఒంటేలు చర్మంతో కానీ, ఒంటేలు క్యామెల్ యొక్క స్కిన్తో కానీ చేసినటువంటి రఫ్గా ఉంటుందండి. అది స్మూత్గా ఉండదు, స్మూత్గా ఉండదు, రఫ్గా ఉంటుంది. అది అంత కంఫర్టబుల్గా ఉండదు. అది ధరించుకొని వీళ్ళు ప్రార్థన చేశారంట. దేవుని బిడ్డలారా, అంటే ఒక్కసారి ఆలోచించండి, 1,20,000 మంది ఉన్నారు. ఈ 1,20,000 మంది ఏం చేశారంట? గోనె పట్ట కట్టుకున్నారంట. గోనె పట్ట కట్టుకున్నారు. దేవుని బిడ్డలారా, అంటే వాళ్ళు దేవుని యొక్క సేవకుడైన యోనా చెప్పిన మాటకు స్పందించి, ఒక్కొక్కరి దగ్గర రెడీగా ఉంటాయండి, ఉండవు కదా. ఒకవేళ లేని వాళ్ళు ఏం చేశారంటే మేకలను చంపి, ఒంటెలను చంపి, ఆ ఒంటెలతో వాళ్ళు గోనె పట్ట కట్టుకొని ఉపవాసం ఉండి ప్రార్థన చేశారంట. కాబట్టి రేపటి దినం నుంచి ఉపవాస ప్రార్థనకి ఎట్లా రావాలి? గోనె పట్ట కట్టుకొని రావాలా? నీ ఉపవాస ప్రార్థన వద్దు, నువ్వు వద్దు పోన్నా అంటారు, అంతేనా?
ఏదో బాగా మామూలుగా డ్రెస్ వేసుకొని చర్చికి వస్తాం, ఇదేంటి గోనె పట్ట కట్టుకొని? దేవుని బిడ్డలారా, don't take it as so literally. అక్షరార్థంగా మనం ఎప్పుడు తీసుకోకూడదు, అక్షరార్థంగా ఎప్పుడు తీసుకోకూడదు. గోనె పట్ట అనేటువంటిది ఏం తెలియజేస్తుందో మూడు విషయాలు మీ ఎదుట నేను ఉంచాలని కోరుతున్నా. ఉపవాస ప్రార్థనలో మూడు భాగాలు మీకు చూపిస్తాను. ఉపవాస ప్రార్థన చేసిన నినవే వారైనా, ఇక తర్వాత రెండు గుంపులైనా వాళ్ళు గోనె పట్ట కట్టుకున్నారు. గోనె పట్ట కట్టుకోవడంలో ఉద్దేశం ఏంటిది? ఉద్దేశం ఏంటిది? దేవుని బిడ్డలారా, ఒక ఆత్మీయ సత్యాన్ని అలా మీకు వదిలేసి నేను వెళ్తాను. మొట్టమొదటి మానవుడు పాపం చేసినప్పుడు, ఆదాము హవ్వలు పాపం చేసినప్పుడు దేవుడు ఒక పశు చర్మాన్ని ఇచ్చి వాళ్ళ పశు చర్మముతో వాళ్ళ తాత్కాలికంగా వాళ్ళు కట్టుకున్న ఆకుల నుంచి వారికి విడుదల దయచేశాడు. అంటే వాళ్ళ జీవితంలో ఏదో పశు చర్మం వాళ్ళ పైకి వచ్చినప్పుడు వారు దేవుని శిక్ష వారి పైకి రాకుండా కాపాడబడ్డారు. ఇప్పుడు దేవుని యొక్క సువార్త ఎప్పుడైతే యోనా ప్రకటించాడో, బైబిల్లో మనం చూస్తాం కదా, ఈ యొక్క నినవే పట్టణస్థులు వాళ్ళు గోనె పట్ట కట్టుకున్నారు. గోనె పట్ట కట్టుకున్నారు. కట్టుకొని దేవుని దగ్గర ఉపవాసం ఉండి ప్రార్థన చేశారు. వాక్యాన్ని వింటున్నటువంటి దేవుని బిడ్డలారా, ఏంటిది గోనె పట్ట కట్టుకోవడం అంటే ఏంటిది? తిరిగి 3వ అధ్యాయము 5వ వచనాన్ని చదువుదాం. 5, 6 వచనాలు చదువుదాం.
నినివే పట్టణపు వారు దేవుని యందు విశ్వాసముంచి ఉపవాస దినము చాటించి ఘనులేమి అల్పులేమి అందరును గోనెపట్ట కట్టుకొనిరి. ఆ సంగతి నినివే రాజునకు వినబడినప్పుడు అతడును తన సింహాసనం మీద నుండి దిగి తన రాజవస్త్రములు తీసివేసి గోనెపట్ట కట్టుకొని బూడిదలో కూర్చుండెను.
చాలు. ఇక్కడ మనం చూస్తాం, <clears throat> నినవే పట్టణపు వారు వారందరూ అల్పులేమి గనులేమి అందరూ గోనె పట్ట కట్టుకున్నారు. 5వ వచనం. 6వ వచనంలో ఆ సంగతి నినవే రాజునకు వినబడినప్పుడు అతడును తన సింహాసనం మీద నుండి దిగి తన రాజవస్త్రములు తీసివేసి గోనె పట్ట కట్టుకొని, గోనె పట్ట కట్టుకొని. దేవుని బిడ్డలారా, గోనె పట్ట ఎవరెవరు కట్టుకున్నారంట? రాజు మొదలుకొని అల్పులైన ప్రతి ఒక్కరు, సామంతులేమి, ధనికులేమి, దరిద్రులేమి, మొత్తం 1,20,000 మంది ఎంతమంది ఉన్నారో అందరూ, పిల్ల పెద్దలు అందరూ గోనె పట్ట కట్టుకున్నారు. గోనె పట్ట కట్టుకొని బైబిల్లో వ్రాయబడింది, వారు బూడిదలో కూర్చున్నారు. దేవుని బిడ్డలారా, అడుగుదాం వాళ్ళను, అయ్యా ఎందుకు యోనా ఏమన్నా చెప్పాడా గోనె పట్ట కట్టుకోమని? చెప్పలేదే. దేవుడు ఏమన్నా యోనా ద్వారా చెప్పాడా? చెప్పలేదే. మరి ఎందుకు గోనె పట్ట కట్టుకున్నారు? మీరు కట్టుకోవాల్సిన పనేముంది? మీకేమైనా వస్త్రాలు లేవా? మీ వస్త్రాలు ఏమైనా ఎవరైనా ఎత్తుకుపోయినారా? దొంగతనం జరిగిందా? ఏం లేదు. వస్త్రాలు ఉన్నాయి, డబ్బు ఉన్నాయి, మా దగ్గర మస్తు ఆస్తి ఉంది, వస్త్రాలు కూడా కుప్పలు తెప్పలుగా ఉన్నాయి. మరి దేవుడు చెప్పలేదు, మీ దగ్గర వస్త్రాలు ఉన్నాయి, ప్రవక్త చెప్పలేదు, మళ్ళీ ఎందుకు కట్టుకున్నారు మీరు? ఎందుకు కట్టుకున్నారు? దేవుని బిడ్డలారా, ఉపవాస ప్రార్థనలో ఉండవలసిన మొట్టమొదటి లక్షణం ఏంటంటే, ఉపవాస ప్రార్థనలో ఈ యొక్క గోనె పట్ట అనుభవం ఏం చెప్తుందంటే వాళ్ళలో ఉన్నటువంటి పశ్చాత్తాపాన్ని చెప్తుంది. రాజు మొదలుకొని అంతవరకు దేవుని దృష్టికి ప్రతి ఒక్కరూ దోషులుగా కనబడ్డారు.
ప్రతి ఒక్కరు పాపం చేశారు. There are none who lived a holy life. ఎవ్వరు కూడా పరిశుద్ధమైన జీవితాన్ని జీవించాల, ఎవ్వరు కూడా దేవునికి ఇష్టమైన జీవితాన్ని జీవించాల. ప్రతి ఒక్కరు దేవుని దృష్టికి దోషులై కనపడ్డారు, దోషులుగా కనపడ్డారు. అంటే there was a mass movement of sinful life. విపరీతంగా అందరూ కలిసి పాపంలో జీవిస్తున్నారు, పెద్దలు చిన్నలు భేదం లేకుండా, రాజు మొదలుకొని అందవరకు they are engaged in sinful life. పాపములో వారు తులతూగుతూ ఉంటున్నారు. ఎప్పుడైతే దేవుని మాట వచ్చిందో, దేవుని బిడ్డలారా, అందరూ వారి వస్త్రములను తీసివేసి గోనె పట్ట కట్టుకున్నారు. దేవుని బిడ్డలారా, గోనె పట్ట ఇక్కడ దేనికి సాదృశ్యంగా ఉంది తెలుసా? They are showing their brokenness. దేవా, మేము తప్పు చేశాం, we really sorry for our sins. మేము మా తప్పుల విషయాల్లో పశ్చాత్తాపడుతున్నాం. దేవా, మా తప్పుల విషయాల్లో మేము నీకు వ్యతిరేకంగా కార్యం చేశాం ప్రభా, we acknowledge that, దాన్ని మేము ఒప్పుకుంటున్నాం ప్రభా అనేదానికి వాళ్ళ జీవితంలో వాళ్ళు గోనె పట్ట కట్టుకున్నారు. అంటే దేవుని మాట ఎప్పుడైతే వచ్చిందో, they are repenting of their sinful life. వారి యొక్క పాప జీవితాన్ని బట్టి వాళ్ళు పశ్చాత్తాపడి ఒక రకంగా దేవునికి సరెండర్ అయిపోతున్నారు. దేవా, ఇంతవరకు లగ్జూరియస్గా మాకు నచ్చినటువంటి డ్రెస్, మాకు మెచ్చినటువంటి డ్రెస్, ట్రెండీ డ్రెస్, మాకు ఇష్టం వచ్చిన ప్రతి డ్రెస్ వేసుకొని డ్రెస్సుతో పాపం చేసాం, జీవితంతో పాపం చేసాం, ప్రతి చోట పాపం చేసాం. Now we regret our sinful life. మా జీవితంలో మేము పాపం విషయంలో పశ్చాత్తాపడుతున్నాం. ఉపవాస ప్రార్థన ఎందుకోసం తెలుసా? నీ పాపాలన్నిటినీ దేవుని దగ్గర ఒప్పుకో. ఒప్పుకొని ఒక పశ్చాత్తాపంతో దేవుని దగ్గరికి వద్దాం. దేవుని బిడ్డలారా, రాజు మొదలుకొని అందరూ గోనెపట్ట కట్టుకొని దేవుని దగ్గర ప్రార్థన చేశారు. ఎట్లా ప్రార్థన చేశారు? ఉపవాస ప్రార్థన చేశారు. ఉపవాసన అంటే ఇందాక వాళ్ళ జీవితం పాపముతో ఉంటే ఇప్పుడు వాటన్నిటికీ పక్కకి వెళ్ళిపోయి ఒక వస్త్రాన్ని ధరించుకొని దేవుని సన్నిధానంలో సరెండర్ అయిపోతున్నారు. దేవుని బిడ్డలారా, they gave up all food items, అన్నిటికీ ప్రక్కన పెట్టారు. ఇంకా ఎలాంటిది తెలుసా? చూడండి, బైబిల్లో వ్రాయబడింది 9వ వచనం చూడండి.
మనుషులందరూ తమ దుర్మార్గములను విడిచి తాము చేయు బలాత్కారమును మానివేయవలెను. మనుష్యులేమి పశువులేమి సమస్తమును గోనెపట్ట కట్టుకొనవలెను. జనులు మనపూర్వకముగా దేవుని వేడుకొనవలెను అని దూతలు నినివే పట్టణములో చాటించి ప్రకటన చేసిరి.
ఉదయాన్నే మనకేం వినపడతాయి? చెత్తమ్మ చెత్త బండి వినపడుతుంది కదా. ఏమంటది? ఇంకొక ప్రకటన వస్తుంటుంది, పన్ను కట్టలేదు రండి. కానీ ఇక్కడ ఏం ప్రకటన తెలుసా? దేవుని కోపము మన పైన రగులు కొనక ముందే అందరం పశ్చాత్తాపడదాం, అందరు గోనె పట్ట కట్టుకుందాం, దుర్మార్గతను విడిచిపెట్టండి, బలాత్కారాన్ని మానివేయండి, మనుషులేమి పశువులేమి అందరం ఉపవాస ప్రార్థనకు వద్దాం, గోనె పట్ట కట్టుకుందాం. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు అడుగుతున్నాడు, ఉపవాస ప్రార్థన అంటే ఏంటి తెలుసా? Don't make it as a style or a routine. ఏదో ఇంతకుముందు ఉపవాసం ఉన్నాం, ఇప్పుడు కూడా ఉపవాసం ఉందాం, కాదు కాదు.
Look to the Lord with the repentance. దేవుని వైపు పశ్చాత్తాపంతో చూద్దాం. ప్రభా, నువ్వు మమ్మల్ని దీవిస్తుంటే మేము లోకంలోకి వెళ్ళిపోయాం ప్రభా. నువ్వు మమ్మల్ని ఆశీర్వదించి అద్భుతాలు చేస్తే లోకంలోకి వెళ్ళిపోయాం ప్రభా. నువ్వు మమ్మల్ని కాపాడుతుంటే పాపం చేశాం ప్రభా. నువ్వు మమ్మల్ని మరణం నుండి తప్పిస్తే మేము లోకంలోకి వెళ్ళిపోయాం ప్రభా. నీవిచ్చిన దీవెనలు కాదని మేము లోకంలోనికి వెళ్ళిపోయాం ప్రభా అని పశ్చాత్తాపంతో దేవుని దగ్గరికి తిరగవలసిందే ఉపవాస ప్రార్థన. దేనికోసం ఉపవాస? పశ్చాత్తాపపడదాం. Lord, we are sorry for our sins. నువ్వు మా జీవితాలను కాపాడుతుంటే, ఆశీర్వదిస్తుంటే మేము పాపముతో తులతూగుతునైనా మాకు నచ్చినట్టుగా మేము జీవించాం ప్రభా. They are surrendering their lives. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. ఉపవాసంలో ఎవరున్నారు తెలుసా? ఉపవాసంలో జంతువులు కూడా జాయిన్ అయిపోయాయి. మన ఒక దైవ సేవకుడి ఒక సాక్ష్యాన్ని నేను వింటూ ఉన్నాను. ఆయన ఏమని చెప్పాడు తెలుసా? వాళ్ళ ఇంట్లో ఫాస్టింగ్ ఉంటే అంట ఫస్ట్ థింగ్ ఏంటి తెలుసా? ఫస్ట్ వాళ్ళు చేసే పని ఏంటి తెలుసా? ఫాస్టింగ్ ఉన్న రోజు కిచెన్ లాక్ చేసేస్తారంట. కిచెన్ లాక్ చేసేసి ఇక ఫాస్టింగ్ ఉంటారంట. అంటే ఎవ్వరు కూడా బై మిస్టేక్ కిచెన్ వైపు వెళ్ళేటువంటి ఆస్కారమే లేకుండా they want to be in the presence of the Lord, checking their lives. జీవితాలను పరీక్షించుకుంటూ, అంటే తిండికిచ్చే సమయం, వంటకిచ్చే సమయం, ఆ సమయంలో దేవుని దగ్గర పరీక్షించుకోవడం. ఉపవాసం అంటే ఏంటి తెలుసా? ఏదో అన్నం తినకుండా, టిఫిన్ తినకుండా, ఏదో ఒక పూట ఎగరగొట్టి కామ్గా ఉంటూ టైం చూస్తూ ఎప్పుడెప్పుడు టైం అయిపోతా తిందామా, అది కాదు ఉండాల్సింది. దేవా, ఎక్కడ మీకు వ్యతిరేకంగా తప్పు చేశాం ప్రభా, క్షమించు ప్రభా. నా పిల్లలు ఎక్కడైనా తప్పు చేశారా? మేము ఎక్కడైనా తప్పు చేశామా? డబ్బు విషయంలో తప్పు చేశామా? మాటల్లో తప్పు చేశామా? Let us look to the Lord. ఉపవాసం ఉండి ఏం చేయాలి తెలుసా? దేవుని వైపు పశ్చాత్తాపంతో చూడాలి. దేవుని బిడ్డలారా, ఇక్కడ ఒక సెంటెన్స్ నేను రాసుకున్నాను. అదేంటి తెలుసా? No sin is too great if repentance is genuine. పశ్చాత్తాపము హృదయాంతరములో నుండి వాస్తవికమైతే ఏ పాపానైనా దేవుడు క్షమిస్తాడండి. దేవుడు ఏమన్నాడు? దుర్గతి కలుగునని ప్రకటించు. బైబిల్లో ఒక మాట ఉందండి, దేవుడు మాట తప్పనివాడు, మాట నెరవేరుస్తాడు. కానీ ఒక్క దగ్గర దేవుడు మాట ఎప్పుడు ఫెయిల్ అయిపోతుందండి. ఎప్పుడు తెలుసా? ఒక వ్యక్తి తప్పు చేసి దేవా నన్ను క్షమించు అంటే దేవుడు తను చెప్పిన మాట విత్డ్రా చేసుకుంటాడు. ఎందుకంటే దేవుని యొక్క శిక్ష కంటే దేవుని ప్రేమ చాలా గొప్పది. అందుకే బైబిల్లో వ్రాయబడింది, ప్రేమ శాశ్వత కాలము ఉండును. ప్రేమ శాశ్వత కాలం ఉండును. ఇప్పుడు దేవుడు ఏమన్నాడు? యోనా నువ్వు వెళ్ళి దుర్గతి ప్రకటించు, కలుగుతుందని ప్రకటించు. అది నెరవేరాలి కదా, ఎందుకు నెరవేరలేదు అంటే ఒకటే ఒకటి, నీవు పశ్చాత్తాపపడితే దేవుడు తను చెప్పిన మాటలో వెనక్కి తగ్గడానికి కూడా ఇష్టపడతాడండి. ఈరోజు దేవుడు అడుగుతుంటున్నాడు, repentance should move you towards the real conviction. పశ్చాత్తాపం అనేటువంటిది నీ పాపాలు నిజంగా ఒప్పుకునేటట్లు చేసేటువంటిదిగా ఉండాలి. ఉపవాస ప్రార్థనలు ఏముండాలి తెలుసా? నీ పాపాన్ని ఒప్పుకో, ఏవేవి ఉన్నాయో జ్ఞాపకం వస్తున్నాయో అవన్నీ ఒప్పుకో. That should be there in the fasting prayer. ఉపవాస ప్రార్థనలు అది ఉండాలి. అది లేకుండా దేవా నేను లిస్ట్ రాసుకున్నా, నాకు అది ప్రభా, ఇది ప్రభా, అది ప్రభా, ఈ టిక్కు కొట్టు ప్రభా, దానికి టిక్కు కొట్టు ప్రభా, ఈ ఫైల్ పైన సంతకం పెట్టు, అది చేయి, ఇది కాదు కాదు. ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ దేవుని యొక్క కార్యాలు, దేవుని హస్తం నీ కొరకు కదలాలంటే ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ గోనెపట్ట కట్టుకో. ఏ విషయంలో? దేవా I'm sorry, I'm sorry for my sins, నా పాపాల నిమిత్తమై నేను పశ్చాత్తాపపడుతున్నా. దేవుని బిడ్డలారా, పోలీసును మీరు ఎట్లా కనుక్కుంటారు? పోలీస్ డ్రెస్తో. ట్రాఫిక్ పోలీసుని ఎట్లా కనుక్కుంటారు? డ్రెస్తో. మిలిటరీ వాళ్ళని ఎట్లా కనుక్కుంటారు? ఒక డ్రెస్తో కదా. దేవుని బిడ్డగా ఉపవాస ప్రార్థన చేస్తుండగా ఏం కనపడాలి తెలుసా? గోనెపట్ట కట్టుకొని అనుభవంలో నీ పాపాల నిమిత్తమే పశ్చాత్తాపడాలి. నీ పాపాలు, నువ్వు ఏమేమి తప్పులు చేసావో అవన్నీ ఉపవాసం ఉండి దేవుని దగ్గర ఒప్పుకోవడం ప్రారంభించు. దేవుని యొక్క వాక్యంలో వ్రాయబడింది, దేవుడు అంటాడు, యోనా నేను వాళ్ళకు చేయాల్సింది చేయను యోనా. ఈ దినానికి కూడా చరిత్ర పుటల్లో, చరిత్రలో భూమండలం పైన నినవే పట్టణం ఉంది అంటే ఒకానొక రోజు ఉపవాసంతో వాళ్ళు పశ్చాత్తాపడ్డారు. దేవుని బిడ్డలారా, ఈరోజు నీ జీవితం నా జీవితంలో ఉపవాస ప్రార్థనలకి వెళ్ళబోతున్నాం. మరి దేవుని ఎదుట మనం చేయాల్సిన మొట్టమొదటి ప్రార్థన ఏంటి తెలుసా? లార్డ్ బ్లెస్ మీ, దేవా ఈ వాగ్దానం నెరవేర్చు అని అడగకముందు నీకు వ్యతిరేకంగా నేనేం చేశాను, నా దుర్మార్గత, నా పాపం, నాలో ఉన్నటువంటి తప్పులు ఎక్కడికి నన్ను లాగేశాయో నాకు తెలుసు ప్రభా. I know who I am, నేను ఎవరినో నాకు బాగా తెలుసు. దేవుని బిడ్డలారా, నా జీవితంలో, మీ జీవితంలో, ఎవరి జీవితంలో, ఎవరి శరీరంలోనైనా ఇప్పుడు చూస్తే ఎట్లుంటాం తెలుసా? బాగుంటాం. కానీ రక్త పరీక్ష చేసామనుకో, కొవ్వు ఉందా లేదా తెలుస్తుంది. అందరిలో ఉంటుంది కొవ్వు, అందరిలో ఉంటుంది కొవ్వు. కానీ బయటికేం కొవ్వు కనపడదు కదా. కనబడుతుందా? నాకు తెలిసి కనపడదు. కానీ రక్త పరీక్ష చేసినప్పుడు ఏమవుతుందో తెలుసా? లోపల కొవ్వు శాతం ఉందా లేదా కనపడుతుంది. ఉపవాస ప్రార్థనలో మొట్టమొదటి పరీక్ష ఏం కనపడుతుంది తెలుసా? నువ్వు ఉపవాసం, నిజంగా ఉపవాసం ఉండి దేవుని దగ్గర కూర్చుంటే నువ్వు చేసిన తప్పులన్నీ జ్ఞాపకం వస్తాయి. ఎందుకు తెలుసా? ఒప్పుకో, ఒప్పుకో, ప్రతి తప్పును ఒప్పుకో, దేవా క్షమించు. బైబిల్లో వ్రాయబడింది, రాజు మొదలుకొని పశువుల వరకు ఉపవాసం ఉన్నాయి. ఈ 6 రోజుల్లో నీ ఉపవాస ప్రార్థన, ఏదో నేను అన్నం తినలేదు, లేదా నేను ఇది తినలేదు, నేను ఉపవాసం ఉన్నాను, అక్కడికే ఆగిపోకూడదు. అది ఆగిపోయేటువంటిదిగా ఉండకూడదు. రిపెంటెన్స్ అనేటువంటిది మొట్టమొదటిగా ఉండాలి మన జీవితాల్లో. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు అడుగుతుంటున్నాడు, నీ ప్రార్థన ఉపవాస ప్రార్థన, గోనెపట్ట కట్టుకునేటువంటి ఉపవాస ప్రార్థనగా ఉండాలి అంటే total surrenderance to the Lord, సంపూర్తిగా దేవునికి నిన్ను అప్పగించుకోవడం. ఉపవాస ప్రార్థన, ప్రభువా నేను ఎక్కడ తప్పు చేశాను నాకు తెలుసు ప్రభువా, దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు అడుగుతున్నాడు, రేపటి నుంచి జరిగే ఉపవాస ప్రార్థనలో నీకు దేవుడు ఏ పాపాన్ని జ్ఞాపకం చేసినా, ఏ రకంగా నీకు జ్ఞాపకం చేసినా దాన్ని ఒప్పుకో. దేవా నన్ను క్షమించు, నిన్ను క్షమించు. ఉపవాస ప్రార్థనలు గోనెపట్ట అనుభవం ఏం చెప్తుందో తెలుసా? You must sorry for your sinful life. నీ యొక్క పాప నిమిత్తమైన పశ్చాత్తాపడాలి. Let us pray. ప్రభు దగ్గర ప్రార్థన చేద్దామా? దేవుని సన్నిధానంలో మనం ఇప్పుడు ప్రార్థనలోకి వెళ్దాం. దేవా, ఉపవాస ప్రార్థన నాకు నేర్పించు ప్రభా. అందరం కలిసి దేవుని అడుగుదాం, ప్రభా నేను కూడా ఉపవాసం ఉండాలి, నాకు సహాయం చేయి. నా శరీరం, నా పరిస్థితులు, నా ఉద్యోగం, నా కుటుంబ పరిస్థితి అన్నీ కూడా నాకు కలిసి రావాలి ప్రభా. నేను ఉపవాసం ఉండాలి నాయన. దేవా, పశ్చాత్తాపడడానికి, తెలియని విషయాలు తెలుసుకోవడానికి, గొప్ప ఉజ్జీవాన్ని చూడడానికి నాయనా నేను ఉపవాసం ఉండాలి నాయనా. నా జీవితంలో ఉపవాస అనుభవం దయచేయి ప్రభా. అందరం దేవుని అడుగుదాం, ఇదే ప్రార్థన చేద్దాం. Lord, give me the grace to fast and pray. దేవా, ఉపవాసం ఉండి ప్రార్థన చేసే కృప నాకు దయచేయి. ప్రతి కన్ను మూయబడాలి, ప్రతి నోరు తెరవబడి ఇప్పుడు దేవుని అడగాలి. లార్డ్, నాకు నేర్పించు ప్రభా, ఉపవాస ప్రార్థన నాకు దయచేయి, ఉపవాస ప్రార్థన నాకు దయచేయి, ఉపవాస ప్రార్థన నాకు దయచేయి. దేవా, సమయాన్ని సద్వినియోగం చేసుకుంటూ ప్రార్థన నా జీవితంలో ఉండాలి. దేవా, దానియేలులాగా, తండ్రి నినవే పట్టణస్తులాగా నాయనా నేను ప్రార్థించాలి, ప్రార్థించాలి, సహాయం చేయి. మొర్దెకై, యూదులు, ఎస్తేరు కలిసి చేసినటువంటి ఒక సామాజికమైనటువంటి ఒక కార్పొరేట్ ఫాస్టింగ్ నేను కూడా కలిగి ఉండాలి ప్రభా. దేవా, మీరు నన్ను పిలుస్తుండగా నేను స్పందించడానికి సహాయం చేయండి. ప్రతి ఒక్కరం దేవుని అడుగుదాం. ఉపవాస ప్రార్థన ఆరోగ్యానికి, ఆత్మీయ జీవితానికి, కుటుంబ జీవితానికి అన్నిటికీ ఆశీర్వాదమే, అన్నిటికీ ఆశీర్వాదమే అది. ఈరోజు దేవుని అడుగుదాం, దేవా నేను ఉపవాసం ఉండి ప్రార్థన చేయడానికి నాకు సహాయం చేయి ప్రభా, కృపతో సహాయం చేయి ప్రభా. దేవా, నేను నా సమయాన్ని నీకోసం కేటాయించాలి, నీకోసం కేటాయించాలి, ప్రార్థనకు కేటాయించాలి, ప్రభు దగ్గర ప్రార్థనలో నేను గడపాలి ప్రభా. దేవ సహాయం చేయి. ఉపవాస ప్రార్థన నాకు లేదు ప్రభా, దయచేయండి. నేను 6 రోజులు ఉపవాస ప్రార్థన చేయడానికి సహాయం చేయండి. అడగండి, దేవుడు నీ బలహీనతలో నీకు సహాయం చేస్తాడు. ప్రార్థన చేద్దాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. గొప్ప దేవా నీకు వందనాలు, సైన్యములకు అధిపతి నీకు వందనాలు, అద్వితీయుడా నీకు వందనాలు, ఆశ్చర్యకరుడా నీకు స్తోత్రాలు, బలవంతుడా నీకు వందనాలు, బలిష్ఠుడా నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. దేవా, మా దేశంలో గాంధీజీ తండ్రి తను 18 సార్లు ఉపవాసం చేస్తే దేశానికి స్వాతంత్రం వచ్చింది నాయన. నీ దగ్గర మేము ఉపవాస ప్రార్థన చేస్తే ఇంకెంత గొప్ప అనుభవం నాయన, ఇంకెంత గొప్ప అనుభవం. అందుకే బైబిల్లో ఉన్నటువంటి వ్యక్తులు తండ్రి తను ఎంతో మంది ఉపవాసం ఉండి ప్రార్థన చేశారు ప్రభా. దేశాలు దేశాలుగా, ప్రాంతాలు ప్రాంతాలుగా, సమూహాలు సమూహాలుగా, కుటుంబాలుగా, సంఘాలుగా ఉపవాసం ఉండి ప్రార్థన చేశారు. దేవా, ఈరోజు మమ్మల్ని మీరు ఉపవాస ప్రార్థన పిలుస్తుండగా నాయన, రేపటి నుంచి జరిగేటువంటి ఉపవాస ప్రార్థనలకు మేము సిద్ధపరచబడుదుము గాక. మా కుటుంబాలు సిద్ధపరచబడును గాక. మా శరీరాలు సిద్ధపరచబడును గాక. వాతావరణం మాకు అనుకూలంగా మారునుగాక. దేవా, మీ కార్యములు జరుగునుగాక. దేవా, ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తుండగా పశ్చాత్తాప అనుభవంలోనికి మేము వచ్చుదుము గాక. దేవా, మరింత పరిశుద్ధతలోనికి మేము వచ్చుదుము గాక. మరింత పరిశుద్ధతలోనికి మేము వచ్చుదుము గాక. మమ్మల్ని మేము సరి చేసుకుందుము గాక. నినివే పట్టణస్తులాగా గోనెపట్ట అనుభవం వారి గొప్ప పశ్చాత్తాపాన్ని సూచిస్తుంది నాయన. అవును తండ్రి, పశువులు మొదలుకొని చిన్నలు మొదలుకొని రాజు వరకు అందరూ ఉపవాసం ఉన్నారు ప్రభా. మేము కూడా కుటుంబాలుగా ఉపవాసం ఉండే కృప కలుగునుగాక. దేవా, దయచేయండి ప్రభా, దయచేయండి నాయన, దయచేయండి ప్రభా, దయచేయండి నాయన. దానియేలు ఉపవాసం తెలియని పరలోక విషయాలు, దైవిక విషయాలు తెలుసుకున్నాడు ప్రభా. దేవుని దూత యొక్క సంధింపు, దేవుని యొక్క వర్తమానం తను పొందుకోగలిగాడు నాయన. దేవా, మా జీవితాల్లో ఉపవాస ప్రార్థనలో గొప్ప గొప్ప అనుభవాల్లోనికి వచ్చుదుముగాక. గొప్ప గొప్ప అనుభవాలు మా జీవితంలో వచ్చునుగాక. మేము ఉజ్జీంపబడాలి, మా కుటుంబాలు ఉజ్జీంపబడాలి, మా ప్రాంతం, మా దేశం, దైవ సేవకులు, సంఘాలు ఉజ్జీవాన్ని చూచునుగాక. దేవా, మీ కార్యములు జరుగునుగాక, జరుగునుగాక. ఉజ్జీవ కేంద్రం ఉపవాసమేనాయనా, ఉపవాస ప్రార్థనేనాయనా. దేవా, ఉపవాస ప్రార్థనలకు మేము వెళుతుండగా మీరే సహాయం చేసి బలపరిచి మహిమను పొందుమని ప్రార్థన చేస్తూ, అపవాది యొక్క ప్రతి అడ్డంకు, plan, disturbance, agenda be cancelled right now in the name of Jesus. యేసు నామమందు అపవాది యొక్క ప్రతి క్రియ లయమైపోవునుగాక. మీకే స్తోత్రాలు, మీకు వందనాలు చెల్లిస్తూ మమ్మల్ని మేము తగ్గించుకుంటూ ఈ భారంతో మేము వెళ్ళి సిద్ధపడడానికి సహాయం చేయమని యేసు నామమందు అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. జి ఆనందరావు గారు మరణించక ముందు ఈపీఎఫ్ హయ్యర్ పెన్షన్ కొరకు అవసరమైన మొత్తాన్ని చెల్లించారు. ఆయన 29/4/25న ప్రభునందు నిద్రించారు. భవిష్యత్తులో నేను ఆర్థిక ఇబ్బందులు పడకూడదన్న ఉద్దేశంతో సగం పెన్షన్ పొందుతాను అనే ఆలోచనతో చెల్లించడం జరిగింది. నా భర్త చెల్లించినటువంటి ఈపీఎఫ్ అరియర్స్ అమౌంట్ మరియు పెన్షన్ నాకు మంజూరయ్యేలా మన ప్రియమైన యేసయ్య సన్నిధిలో ప్రార్థించాను. అందుకు మన ప్రభు అయిన యేసయ్య మహా అద్భుత కార్యం చేసి ఆ డబ్బు రావడానికి సహాయం చేశాడు. ప్రభు అయిన యేసయ్యకే హృదయపూర్వకమైన కృతజ్ఞతను తెలుపుకుంటున్నాను. ఈ సందర్భంలోనే కాక మరిన్ని ఇతర అవసరాల విషయంలో కూడా బ్రదర్ సుధీర్ గారు ఎంతో సహాయం చేశారు. అందుకు ప్రభు పేరట వందనాలు తెలియజేస్తుంటున్నాను. సో దేవునికి వందనాలు.
సహోదరి భర్త ఆనందరావు గారు తను చనిపోకముందు చివరిగా ఆదివారం మన చర్చికే వచ్చారు. వచ్చి నా దగ్గర నిలబడుకొని ఆయన మనసారా ప్రార్థన చేసుకున్నాడు. ఆ తర్వాత కొన్ని 2 రోజులకు తాను ప్రభు దగ్గరికి వెళ్ళిపోయారు. సహోదరి జీవితంలో ప్రార్థనకు దేవుడు జవాబిచ్చి తన భర్త చెల్లించినటువంటి ఈపీఎఫ్ అమౌంట్ రావడానికి తనకు ఆర్థికంగా దేవుడు సహాయపడి తన కుటుంబ విషయంలో దేవుడు సహాయం చేసినందుకు దేవునికి వందనాలు. సహోదరి తర్వాత వీళ్ళ కుమారుడు అరుణ్, వీళ్ళ కోడలు, వీళ్ళ కుటుంబం అంతా దేవుని సేవ చేస్తారు. అందును బట్టి I'm really proud of this family. Arun ఎన్ని పనులు చేస్తాడో నేను ఒకరోజు చెప్తాను మీకు. సో కాబట్టి దేవుడి కుటుంబాన్ని ఒక అసెట్గా మనకు ఉంచినందుకు దేవునికి మహిమ కలుగును గాక. అందుకే దేవుడు వీరి పక్షాన చేస్తున్న కార్యాలను బట్టి దేవునికి వందనాలు. Praise the lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు మీ ఒక్కొక్కరికి మా వందనాలు తెలియజేస్తుంటున్నాను. రిడీమర్ చర్చిలో మొదటి ఆరాధన 8 గంటలకు ప్రారంభమవుతుంది. రెండవ ఆరాధన 10 గంటలకు ప్రారంభమవుతుంది. మూడవ ఆరాధన సాయంత్రం 7 గంటలకు ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఎవరైనా ఉదయం ఆయా పనులు కలిగి రెండవ ఆరాధనలకు రాలేకపోతున్నారని భావించి ఈ యొక్క మొదటి ఆరాధన ప్రారంభిస్తున్నాం. సో ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని దేవుని యొక్క సన్నిధికి వచ్చి దైవ దీవెనలు మీరు పొందాలని కోరుతున్నాం. మొదటి 2 ఆరాధనలు మాత్రమే ప్రభు బల్ల ఉంటుంది. కాబట్టి సిద్ధపడి దేవుని సన్నిధికి రమ్మని మిమ్మల్ని కోరుతూ ఉన్నాను.